లైసెన్సులు లేకుండా టపాసుల దుకాణాలను ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ కార్యాలయంలో ఎస్ఐ సంతోష్ రెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించి టపాసుల దుకాణదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. మండల వ్యాప్తంగా బాణాసంచా దుకాణాలు ఏర్పాటు చేసేందుకు 25 లైసెన్సులు ఉన్నట్లు గుర్తించామన్నారు. లైసెన్సులు ఉన్నవారు లైలా ఫంక్షన్ హాల్ సమీపంలో అధికారులు సూచించిన ప్రదేశంలోనే విక్రయాలు జరపాలని తెలిపారు. మండలంలో మరెక్కడా టపాసుల విక్రయాలు జరిపేందుకు అనుమతులు లేవని స్పష్టం చేశారు. లక్కీ డిప్ ద్వారా షాపులకు నెంబర్లను కేటాయిస్తామని చెప్పారు. దామరమడుగు పంచాయతీలో ఒక షాపుకు మాత్రమే లైసెన్స్ ఉందని తెలిపారు. దుకాణాలు ఏర్పాటు చేసుకునే యజమానులు ఫైర్ సేఫ్టీ పరికరాలను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. టపాసుల దుకాణాల నిర్వాహకులు తప్పకుండా అధికారుల సూచనలు పాటించి జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
Okay sir. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశానికి కారణం ఈ దీపావళి సందర్భంగా క్రాకర్స్ సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ షాపులో ఎక్కడ పెట్టాలి ఏంటనేది దాని మీద, అట్లాగే ఎక్కడ అనాథరైజ్డ్గా కూడా ఇంట్లో కానీ స్టోర్ చేసుకోకూడదు అనే దాని మీద మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంకి సంబంధించి మనకు మొత్తం కూడా క్రాకర్స్ లైసెన్సులు మొత్తం 25 వరకు ఉన్నాయి. ఆ 25 ఏ అయితే లైసెన్సులు ఉన్నాయో టెంపరీ లైసెన్సులు ఆ 2-3 రోజులు పెట్టుకునే దానికి వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఆ 2-3 రోజులు పెట్టుకునే దానికి ఈ లైసెన్స్ హోల్డర్స్ అందరూ కూడా వాళ్ళు షాప్స్ ఎక్కడైతే కేటాయించారో లైలా థియేటర్ దగ్గర అక్కడ అందరికీ కూడా షాపులు కేటాయించారు. ఆ షాపులన్నీ కూడా 25 షాపులు ఉంటే 25 మందికి కూడా లక్కీ డ్రా తీయటం జరుగుతుంది. లక్కీ డిప్ మీద షాప్ నెంబర్లు ఏది వస్తే నెంబరింగ్ ఇస్తారు షాపులన్నిటికీ. ఆ నెంబరింగ్ ప్రకారం షాపులన్నీ కూడా ఒక్కొక్క షాప్కి ఏ షాప్కి ఎవరు వస్తే ఆ షాప్ దగ్గర వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. అలాగే షాపులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రాకర్స్ ముందుగా కొనుక్కొని ఇంట్లో కానీ అట్లా స్టోర్ చేసుకోవటం చేయకూడదు. ఏదైతే షాప్ ఉందో వాళ్ళ షాప్లోనే ఆ కొనుక్కున్న స్టాక్ అంతా కూడా తీసుకెళ్ళాలా, ఆ రోజు అమ్ముకోవాల్సి ఉంటుంది అక్కడ. అట్లాగే మిగిలిన మండలం వాళ్ళకి సంబంధించి మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా ఎవరికి కూడా లైసెన్స్ లేదు. ఒక దామరమడుగులో ఒకదానికి లైసెన్స్ ఉంది, అది రెన్యువల్ కూడా చేయించుకున్నారు. దానికి ఆ ప్లేస్ అది కూడా మేము చూసాము, అది ఎక్కడా ఇళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే దగ్గర వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా అనాథరైజ్డ్గా షాపులు ఓపెన్ చేస్తే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది, దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ షాపులకు సంబంధించి ఏదన్నా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. పార్కింగ్ ఏదైతే ఉందో పార్కింగ్ ఏరియాలోనే షాపులకు వచ్చిన వాళ్ళు ఎవరైతే కొనేవాళ్ళు ఉంటారో అందరూ కూడా పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సి ఉంటుంది. అక్కడ షాపుల దగ్గర కూడా ప్రికాషన్స్ షాపు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో షాప్ వాళ్ళు ఆ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. అక్కడ దానికి సంబంధించి ఆ శాండ్ అది అక్కడ పెట్టుకోవటం, అట్లాగే వాటర్ అవన్నీ పెట్టుకోవటం చేయాలి. అట్లాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటారు. అలాగే మన తహసీల్దార్ గారు, మేమందరం కూడా, నేను ఆల్రెడీ విజిట్ చేశాను షాపులకి, వాళ్ళకి ఎక్కడ ఏది పెట్టుకోవాలని చెప్పాను. పార్కింగ్ ప్లేసు ఎక్కడ ఉండాలా, షాపులు ఎక్కడ ఉండాలనేది డిజైన్ చేస్తే దాని ప్రకారం వాళ్ళు షాపులో అరేంజ్ చేయడం జరిగింది. మిగతా షాప్స్లో ఎక్కడా కూడా చిల్లర అంగళ్ళు కానీ, ఫ్యాన్సీ షాపుల్లో కానీ బయట టేబుల్ పెట్టి అమ్మటం కానీ అనేది ఎక్కడ చేసినా కూడా దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.